అప్పట్లో నాగమ్మ, నాగదేవత, నాగశక్తి, నాగకన్య, నాగపంచమి, నాగబాల, నాగపూజ మహిమ అనిట్లా మస్తు సినిమాలైతే వచ్చినాయి. గా సినిమాలల్లా పాములకు పూజ చేసే హీరోయిన్లను ఎప్పుడు కాటేయాయి. హీరోయిన్లను టార్చర్ పెట్టే విలన్లను మాత్రం కాటేసి చంపుతుంటాయి. అవ్వంటే సినిమాలు కాబట్టి నడిచినాయి. కానీ బయట నిజంగా పాములు వీళ్ళు మావోళ్ళు, వాళ్ళు దుష్మన్లు అని తేడా చూపెడతాయా? దగ్గరకు వస్తే కాటేసుడే ఉంటుంది. కానీ గా బీహార్లా గస్తుంటి చిత్రమే జరిగింది నిన్న.
మనసంటోళ్ళకు పాములు కానొస్తే దెబ్బకే ఆడికెళ్ళి పరుగో పరుగు పెడతాం, మళ్ళా టెంకలు అడుగు పెట్టాం. మరి పాములంటే ఇసం పురుగులాయే ఏడగరుతాయో అని భయం ఉంటది కదా ఎవ్వరికైనా. కానీ ఇగో గీ అక్క చూడు, చెత్త పూజ చేస్తందుకు నీళ్ళలోకి దిగితే పక్క పంటే పాము తిరుగుతున్నా గింత బూలు పడకుండా ఎట్లా నిలబడ్డదో. కతిమొల్లంతా పాము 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 అని కెవ్వుమని కీకలు పెట్టి పామును చూసి అదురుకొని మీదికెక్కితే అక్క మాత్రం అట్టనే నిలబడ్డది. ఆ పాము దగ్గరికి రాబోతుంటే నీళ్ళలో ఇడిచిన కార్తీక దీపాన్ని చేత్తోని మెల్లగా దూరం దోసినట్టు స్మూత్గా దూరం దోస్తుంది ఇట్లా. అదేదో వాళ్ళ ఇంటి పెంపుడు పామే అన్నట్టు, ఇసం లేని పాము అన్నట్టు ఎంత లైట్ తీసుకుంటుందో చూడు. కానీ ఒక్క కాటేస్తే నిమిషాలలో పానం పోయేటంత ఇసం ఉండే క్రేట్ పాము అట అది. చాలా డేంజర్ అట. అయినా అదురుతలేదు బెదురుతలేదు ఈ బీహారీ బెహన్. నిన్న మొన్న నాలుగొద్దుల సంధి చెత్త పూజలు నడుస్తున్నాయి కదా దేశం అంతటా. ఇక మబ్బుల్నే సూర్య నమస్కారాలు చేస్తందుకు నీళ్ళలకు దిగుతుంటారు ఆడోళ్ళు. ఇక అటనే బీహార్లో గీయక్క కూడా నది నీళ్ళలకు దిగి మొక్కబోతుంటే హలో అక్కలు హాయ్ అని పండుగ పూట పలకరిస్తందుకు వచ్చినట్టే వచ్చింది ఈ పాము కూడా. అది కూడా అంతకేమున్నది చూడు, మామూలుగా అయితే కస్సు బుస్సు అనుకుంటా కాటేసే పాము పండుగ పూట కాటేసి డ్యూటీకి హాలిడే ప్రకటించినట్టే పక్కకేలే పోయింది ఇట్లా ఏమనకుంటా. కానీ కాటేస్తే ఎట్టుంటుండే ఏం కథ, నీ మొండి ధైర్యం సల్లగుండా నమ్మకం ఉండాలి కానీ మరీ ఇంత మూఢనమ్మకం పనికిరాదు అక్కోయి అని కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా.